Gnanapuram, the village of wisdom. నూట యాభై ఏళ్ల క్రితం రూపొందిన ఈ గ్రామం సముద్రంలో కలుస్తున్న పిల్ల కాలువలు, సెలయేళ్లు, ఉప్పునీటి కయ్యలు, చిత్తడి నేలలతో పలు రకాల పక్షులకు ఆవాసముగా, కాలుష్యానికి దూరముగా, కల్మషం లేని ప్రజల నివాస స్థలముగా, ప్రకృతి రమణీయతతో వెలసిల్లే సుందరమైన గ్రామం. వ్యవసాయ పనులు, భవన నిర్మాణ పనులు చేసుకుంటూ జీవిస్తున్న ప్రజలతో అప్పటి విచారణకర్తలు ఫాదర్ పీటర్ రుసియోన్ మమేకమై ప్రజలందరిలో ఒకరిగా సన్మార్గంలో నడిపించేవారు. ఎంతో ఆనంద సంతోషాలతో జీవిస్తున్న ఈ ప్రజలను ఒక్కసారిగా కలరా వ్యాధి కర్కశంగా భయపెట్టింది. కలరా వ్యాధి చేస్తున్న కరాల నృత్యానికి ప్రతి కుటుంబంలో వేదన, రోదనలే మిగిలాయి. ఎందరో మరణించారు. ప్రతి ఇంటిలో ఏడ్పులు, పెడబొబ్బలు. ఊరంతా భయానక వాతావరణం. ఏ గృహం చూసినా భయం భయం. ప్రతి కుటుంబంలో నిరాశ, నిస్పృహ. ఈ తరుణంలో అప్పటి బిషప్ టిస్సో సూచన, ఫాదర్ పీటర్ రుసియోన్ పిలుపుతో ప్రజలందరూ మరియమాత స్వరూపం ముందు మోకరిల్లి, అమ్మా మరియమాత, మా కొరకు ప్రార్థించమ్మా, ఈ కలరా వ్యాధి నుండి మమ్ము రక్షించమని నీ ప్రియకుమారుడు జగదేకరాజుడు ప్రభు యేసుని వేడమ్మా అంటూ అర్థించారు, మొరపెట్టారు, మొక్కుకున్నారు. అద్భుతంగా కలరా వ్యాధి సమసిపోయింది. ప్రజల ముఖాల్లో ఆనందం, సంతోషం. ప్రతి ఇంటిలో కుటుంబ ప్రార్థన, విశ్వాసం బలపడింది. మరియమాత ఎడల భక్తి పెరిగింది. బిషప్ టిస్సో, పీటర్ రుసియోన్ ఫాదర్ ప్రజలందరూ కలిసి దేవమాత మోక్షారోపణ పండుగ చేయాలని నిర్ణయించారు. ఆగస్టు పదిహేను దేశం యావత్తు స్వాతంత్ర దినం అయితే పంతొమ్మిది వందల సంవత్సరం నుండి నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా జ్ఞానాపుర ప్రజలు కులమతాలకు అతీతంగా అత్యంత ఘనంగా దేవమాత మోక్షారోపణ పండుగను కొనియాడుతున్నారు. అదే ఊరి పండగ, గ్రామ పండుగ, మా అప్పు పండగ, గ్రొక్కిబడి పండగ. నూట ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రస్తుత విచారణకర్తలు ఘనత వహించిన ఫాదర్ జొన్నాడ జాన్ ప్రకాష్ గారి జ్ఞాన పాలనలో దర్శన గ్రంథం పదిహేను ఇరవై ఒకటి అధ్యాయాల్లో పేర్కొన్నట్లు పన్నెండు పునాదులు, పన్నెండు గోడలు, పన్నెండు ద్వారములు, పన్నెండు గోత్రముల సాదృశ్యముగా పరివేష్టితమైన పన్నెండు మంది అపోస్తుల స్వరూపములు, సప్త సన్మనస్కుల మేళవింపు, దివ్య గీతాలాపన స్వరజలలు, దేవుని మహిమా శక్తి నుండి వెలువడిన ధూమముతో నిండి ఉన్నట్లు సర్వ జాతుల ఆరాధనలకు నిలయమయ్యే విధంగా ప్రధాన దేవాలయంలో నూతన దైవ మందసము రూపొందించి జూబిలీ వేడుకలు కొనియాడుతున్న తరుణంలో ప్రతి ఒక్కరూ ఈ జూబిలీ వేడుకలో భాగస్థులు కావాలని, మోక్షారోపిత మాత ఆశీర్వాద జల్లులు పొందుకోవాలని ఆశిస్తూ మోక్షారోపిత మాత మా కొరకు ప్రార్థించండి.